ముఖ్యముగా దైవ సేవకులకు క్రీస్తు యేసు నామములో బ్రదర్ జాషువన్నకు, సహోదరికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సాక్ష్యం వినుచున్న మీకు కూడా వందనాలు తెలుపుచున్నాను. నా పేరు న్యూటన్, నేను గోదావరిఖని రామగుండంలోనే ఉంటాం. మా పాప విషయంలో దేవుడు మహా అద్భుతమైన కార్యము చేసి ఉన్నాడు. Thank you Jesus చెప్పడం వలన గొప్ప కార్యము చూడగలిగాం. మా పాప డిగ్రీ ఫైనల్ ఇయర్ చేస్తుంది హైదరాబాదులో, BA psychology group చేస్తున్నది. అయితే కాలేజ్ ఫీజు కట్టలేని పరిస్థితుల్లో, ఎగ్జామ్ ఫీజు కట్టలేని పరిస్థితుల్లో తనకు ఎగ్జామ్ రాయడానికి హాల్ టికెట్ ఇవ్వలేదు. దాని కొరకు ఎలా అయినా కాలేజ్ ఫీజు కట్టాలని ప్రార్థిస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడ కూడా ఏ ఆధారము మాకు దొరకలేదు. తర్వాత మరలా మేము దేవుణ్ణి స్తుతిస్తూ thank you Jesus, thank you Jesus అని చెప్పడం మేము మొదలుపెట్టాం. ఇచ్చినందుకు వందనాలయ్యా, మీరు చేయబోతున్న గొప్ప కార్యముకై వందనాలని చెబుతూనే వస్తున్నాం. వారు మాకు అప్పటికీ 2 సార్లు టైం ఇచ్చారు. మరలా మూడోసారి కూడా 7వ తారీఖున తప్పకుండా కట్టాలి అని చెప్పారు. ఇక వాళ్ళు ఆ టైం ఇవ్వడమే గొప్ప విషయం అనుకొని మరలా మేము ప్రయత్నం చేశాం. ఎవరిని అడిగినా కానీ ఎక్కడి నుంచి ఆధారం లేదు. ఇక 7వ తారీఖు రోజున మా పాపతో ఒక మాట అన్నాను. అరే, నేను ఆఫీస్కి ఫోన్ చేసి మన పరిస్థితి వివరించి హాల్ టికెట్ ఇవ్వండి, ఎక్స్క్యూజ్ చేయండి అని మాట్లాడతా అని చెబితే, వద్దు డాడీ, నేనే వెళ్ళి మాట్లాడతాను, పరిస్థితిని వివరిస్తాను అని చెప్పినప్పుడు ఆమె ధైర్యానికి నేను ఆశ్చర్యపడ్డాను. సరే అని చెప్పేసి, నువ్వు వెళ్ళు, నేను ప్రార్థనలో ఉంటాను అని చెప్పేసినప్పుడు ఆమె వెళ్ళేటప్పుడు మెసేజ్ పెట్టినది, వెళ్తున్నా డాడీ అని. వెంటనే మోకరించి thank you Jesus చెప్పడం మొదలుపెట్టాను. Thank you Jesus, thank you Jesus అని చెబుతూ, ఇచ్చినందుకు వందనాలు, హాల్ టికెట్ ఇచ్చినందుకు వందనాలు, పాప సంతోషంగా వస్తున్నందుకు వందనాలు, రేపు నుంచి ఎగ్జామ్స్ రాస్తున్నందుకు వందనాలు అని నేను దినమున ఉదయకాలమున పాప 9:30 ప్రాంతంలో హాస్టల్కి వెళ్ళినప్పుడు ఈ విధముగా నేను, నా సతీమణి, నా కుమారుడు కూడా స్తుతించడం మొదలుపెట్టాం. ఇక పాప వెళ్ళింది, మేనేజ్మెంట్తో మాట్లాడింది, అక్కడ ఉన్న సార్తో మాట్లాడారు. మాట్లాడినప్పుడు కొంత ఆలోచన చేశారు, ఎట్లమ్మా అని కొంత ఒక మాట అన్నారంట. కానీ అద్భుత రీతిగా కొంత సమయమైన తర్వాత 50,000 కట్టవలసిన మేము 1 రూపీ కూడా కట్టకుండానే హాల్ టికెట్ తీసుకోవడం, వాళ్ళు ఇవ్వడం జరిగినది. హల్లెలూయా! దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Thank you Jesus అనే స్థుతిలో గొప్ప శక్తిని మేము చూడగలిగాం. అద్భుతమైన కార్యం చూసాం. ఇక ఆమె తీసుకొని వెళ్ళేటప్పుడు ఓకే డాడీ అని మరలా మెసేజ్ పెట్టింది. హాస్టల్ వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తానని చెప్పింది. ఇక ఈ 2-3 రోజుల క్రితమే బ్రదర్కు ఫోన్ చేసి పరిస్థితి అంతా వివరించాను. అన్న పరిస్థితి ఈ విధంగా ఉంది, పాపది బాబుది, ప్రార్థించండి అని చెప్పినప్పుడు ఇక అన్న ఒకటే స్తుతించాడు. ప్రార్థించాడు అన్న దానికంటే స్తుతించాడు అని చెప్పడమే గొప్ప మాట. ఎలా అంటే, మీరు ఊహకందని కార్యము చేయబోతున్నందుకు వందనాలని ఆ ప్రార్థనలో అన్నారు, స్తుతించారు. గొప్ప ఆ మాటను బట్టి ఇంకా నేను దేవుని స్తుతించాను. వెంటనే నేను కూడా ఆ మాటే అక్కడ కార్యము జరిగినది. మేము స్తుతించిన స్తుతిని బట్టి దేవుని కార్యం జరిగినది. ఊహకు నిజానికి అందని కార్యం అది. 1 రూపీ లేకుండా 50,000 కట్టవలసిన మేము 1 రూపీ లేకుండా హాల్ టికెట్ తీసుకోవడం అంటే గొప్ప విషయమే కదా.
దేవుడిటి కార్యం చేసిన దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. ఇక పాప కొరకు కూడా ప్రార్థించండి. మంచి ఎగ్జామ్స్ మంచిగా రాస్తూ మంచి మార్క్స్తో పాస్ అవునట్లుగా తన ఫ్యూచర్ గురించి ప్రార్థించండి. బాబు కూడా రేపటి నుంచి ఎగ్జామ్స్ రాయాలి, తన కొరకు కూడా ప్రార్థించండి. ఇక ఈరోజు నుంచి పాప ఆల్రెడీ ఎగ్జామ్స్ రాస్తుంది, ఆల్రెడీ ఈరోజు నుంచి స్టార్ట్ అయింది. ఇక ఈ రెండు విషయాలు మీరు జ్ఞాపకం ఉంచుకోనండి. అందరికీ వందనాలు. దైవ సేవకులకు నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆమేన్. ప్రైజ్.